నమస్తే, నేను మీ యోగా టీచర్ వరుణ్, ఏకం యోగా అండ్ వెల్నెస్ నుండి. ఇవాళ మనం థైరాయిడ్ గురించి తెలుసుకుందాము. యోగాకి థైరాయిడ్కి ఉన్న రిలేషన్ అండ్ యోగా ద్వారా థైరాయిడ్ని ఎలా తగ్గించుకోవచ్చు. ముందుగా అసలు థైరాయిడ్ అనేది చాలా చిన్న గ్లాండ్, అది మన నెక్ పోర్షన్లో ఉంటుంది. దీనికి ప్రాపర్ బ్లడ్ సర్క్యులేషన్ వెళ్ళకపోయినా దీని యొక్క ఫంక్షన్ అనేది తగ్గుతుందన్నమాట. సో దాని ద్వారా మనకు థైరాయిడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. ఓకే, సో ఈ థైరాయిడ్కి అసలు యోగాకి రిలేషన్ చూస్తే కనుక మెయిన్గా మనం కొన్ని ప్రాక్టీసెస్ ఏవైతే బ్లడ్ సర్క్యులేషన్ని ఈ త్రోట్కి ఇంప్రూవ్ అయ్యేది అండ్ ఈ పర్టికులర్గా ఈ త్రోట్ పోర్షన్ని స్టిమ్యులేట్ చేసే కొన్ని ప్రాక్టీసెస్ నేర్చుకుందాము. దాని ద్వారా ఈ థైరాయిడ్ ప్రాబ్లం నుంచి మనకు రిలాక్సేషన్ వస్తుందన్నమాట. ఓకే, సో మనం కొన్ని ప్రాక్టీసెస్ చూద్దాము. ఫస్ట్ మనం neck loosening and spine loosening. మెయిన్గా మనం థైరాయిడ్ ప్రాబ్లంలో ఈ నెక్ పోర్షన్లో, స్పైన్ పోర్షన్లో అండ్ కంప్లీట్ స్పైన్ పోర్షన్లో అండ్ అప్పర్ పార్ట్లో, లోవర్ పార్ట్లో ఒక స్టిఫ్నెస్ అనేది వస్తుందన్నమాట. ఇది స్ట్రెస్ వల్ల రావచ్చు. ఈ స్ట్రెస్ ఎప్పుడైతే పెరిగిపోతుందో స్పైన్లో రిజిడిటీ ఇంప్రూవ్ అయినట్టే అది థైరాయిడ్ మీద కూడా ఇండైరెక్ట్ ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. సో ఫస్ట్ మనం neck loosening, spine loosening, lower back loosening, స్పైన్లో upper and lower back loosening చేస్తాము. సో ఫస్ట్ ప్రాక్టీస్ ఇది క్యాట్ అండ్ కౌ మూమెంట్ అనమాట. ఓకే, సో ఇందులో మెల్లిగా శ్వాస తీసుకుంటూ తల పైకెత్తాలి, చెస్ట్ పైకెత్తాలి, నడుముని కిందికి దించాలి. శ్వాస వదిలేస్తూ మెల్లిగా reverse. 2, inhale, head up, chest up, lower back down. Exhale, reverse. Inhale, head up, chest up, lower back down. Exhale, reverse. Inhale, head up, chest up, lower back down. Exhale, relax. Okay, ఇది ఫస్ట్ ప్రాక్టీస్. మనం సింపుల్గా ఈ నెక్ యాక్టివేషన్కి మార్జరీ చేయగలిగిన వాళ్ళు మార్జరీ చేయొచ్చు. జస్ట్ సింపుల్గా శవాసనాలోనే ఇంకొక ప్రాక్టీస్ తీసుకుందాం. ఇది బిగినర్స్ ప్రాక్టీస్ అనమాట. సింపుల్గా శవాసనాలో పడుకొని మన చిన్నని చెస్ట్ వైపుకి ప్రెస్ చేయాలి. సింపుల్గా చిన్ చెస్ట్కి ప్రెస్ చేయాలి ఎక్స్హేల్ చేసినప్పుడు. Exhale, chin to chest, release. Exhale, press, Inhale, release. Practice చేసేటప్పుడు మన అవేర్నెస్ పూర్తిగా థ్రోట్ పోర్షన్ పైన ఉండాలి. మెంటల్గా థ్రోట్ని ఫీల్ అవుతూ బ్రీతింగ్తో పాటు ఈ మూమెంట్ని ప్రాక్టీస్ చేయాలి. ఎక్స్హేల్ చేస్తూ చిన్నని చెస్ట్కి ప్రెస్ చేస్తున్నాం. మళ్ళీ ఇన్హేల్ చేస్తూ release. Exhale press, inhale release. ఇందులో సెకండ్ ప్రాక్టీస్, సాఫ్ట్గా నెక్ని సైడ్ రోలింగ్ చేస్తున్నాం. ఓకే, శ్వాసని వదిలేస్తూ తల మెల్లిగా కుడివైపుకి, శ్వాస తీసుకుంటూ మధ్యలోకి, శ్వాస వదిలేస్తూ ఎడమ వైపుకి, మెల్లిగా మధ్యలోకి. Exhale right side, inhale center, exhale left side, inhale center. ఇలా ఒక 5 to 10 moments వరకు ప్రాక్టీస్ చేయొచ్చు. నెక్ లూజనింగ్ అనేది జరుగుతుంది. ఇప్పుడు స్పైన్ లూజనింగ్ చేస్తాం. లెగ్స్ని రెండింటిని ఫోల్డ్ చేయాలి. ఇది బ్యాక్ పెయిన్కి యూజ్ అవుతుంది. అండ్ స్పైన్ ఆసనాస్కి వెళ్ళే కన్నా ముందు బ్యాక్ని లూజన్ చేయడానికి కూడా ఈ ప్రాక్టీస్ యూజ్ అవుతుంది. చేతులు రెండు షోల్డర్ లెవెల్లో సైడ్కి పెట్టేసేయాలి. మ్యాట్ ఎంత ఉందో అంత గ్యాప్ తీసుకోవాలి మన రెండు పాదాల మధ్యలో. మెల్లిగా శ్వాసని వదిలేస్తూ మోకాలు రెండు కుడివైపుకి, తల ఎడమ వైపుకి. మెల్లిగా శ్వాస తీసుకుంటూ మధ్యలోకి, రెండు కాళ్ళు ఎడమ వైపుకి, తల కుడివైపుకి, శ్వాస తీసుకుంటూ మధ్యలోకి. ఇది కూడా ఒక 10 సార్లు చేయొచ్చు. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. Exhale right side, turn your head left side, inhale center, exhale both knees left side, head to your right side, inhale center, relax. Okay, so loosening ప్రాక్టీస్లో first చేసిన క్యాట్ అండ్ కౌ మూమెంట్, ఈ సెకండ్ చేసిన 3 ప్రాక్టీసెస్, ఇవన్నీ కూడా లూజనింగ్కి పనికొస్తాయి. అండ్ మనం ముందు సూక్ష్మయోగ నేర్చుకున్నాం కదా, ఆ సూక్ష్మయోగ ప్రాక్టీసెస్లో నెక్ మూమెంట్స్ నుంచి బాడీ అంతా ఫస్ట్ ఫ్రీ అవ్వాలి. ఏ ప్రాబ్లం అయినా సరే, అది థైరాయిడ్ కానివ్వండి, డయాబెటీస్ కానివ్వండి, హార్ట్ ఇష్యూ కానివ్వండి, బీపీ ప్రాబ్లం, ఏ ప్రాబ్లం అయినా సరే ఫస్ట్ మనం బాడీ లూజనింగ్ ప్రాక్టీసెస్, సూక్ష్మయోగ చాలా ఇంపార్టెంట్, అది చేయాలి. చేసిన తర్వాత ఇలాంటి ప్రాక్టీసెస్ చేస్తే అది ఆ ప్రాక్టీస్కి కనెక్ట్ అవ్వడం ఈజీ ఉంటుంది. అండ్ చేసేటప్పుడు మనకి ఎలాంటి టైట్నెస్ ఉండదు. ఓకే, సో థైరాయిడ్ గురించి చేసే ఇంకొక పోస్చర్ After freeing your back, మొత్తం స్పైన్, నెక్ ఇదంతా ఫ్రీ అయిన తర్వాత మోకాళ్ళ పైన నిలబడాలి. దీన్ని ఉష్ట్రాసన అంటారు, క్యామెల్ పోస్చర్. సో మోకాళ్ళ మధ్యలో ఒక రెండు చేతుల మందం, ఒక రెండు పిడికిళ్ళ మందం గ్యాప్ ఉండాలి. ఉన్న తర్వాత రెండు చేతుల్ని వేస్ట్ పైన ఉంచాలి. ఎల్బోస్ని లోపలికి ప్రెస్ చేస్తూ ఛాతి పైకి ఎత్తాలి. మెల్లిగా మనకు పాసిబుల్ అయినంత బ్యాక్ బెండింగ్ చేయాలి. చూడండి, బిగినర్స్ అయితే ఓన్లీ ఈ పొజిషన్ వరకు వెళ్తే చాలు. ఓకే, ఒకసారి చూడండి. ఎల్బోస్ లోపలికి ప్రెస్ చేస్తూ హెడ్ని చెస్ట్ని పైకెత్తాలి, హెడ్ని వెనక్కి వదిలేసేయాలి. చేయగలిగిన వాళ్ళు రెండు చేతుల్ని మన యాంకిల్ వరకు లేదంటే హీల్ వరకు తీసుకెళ్ళొచ్చు. ఓకే, కుడి చేతిని కుడి హీల్ పైన, ఎడమ చేతిని ఎడమ హీల్ పైన, నడుముని పాసిబుల్ అయినంత ముందుకు స్ట్రెచ్ చేయాలి, హెడ్ వెనకకి వదిలేసేయాలి. కళ్ళు మూసుకొని గొంతు భాగాన్ని గమనించాలి. మళ్ళీ బయటికి వచ్చేటప్పుడు చేతులు వేస్ట్ పైకి, మెల్లిగా వెనక్కి కూర్చొని చేతుల్ని ముందుకు స్ట్రెచ్ చేసి ఫోర్ హెడ్ని మ్యాట్ మీదకి తీసుకురావాలి. ఇది శశాంకాసన అంటారు. ఈ రెండు పోస్చర్స్ కూడా యూస్ఫుల్ అండి. ఉష్ట్రాసన చేయడం వల్ల చెస్ట్ పోర్షన్ ఓపెన్ అవుతుంది, దాని ద్వారా బ్రీతింగ్ ఎక్స్పాన్షన్ అనేది జరుగుతుంది. At the same time chest పైకెత్తినప్పుడు హెడ్ని వెనక్కి వదిలేస్తున్నాం. సో నెక్ పోర్షన్లో ఒక స్ట్రెచ్ వస్తుంది, ప్రాపర్ బ్లడ్ సర్క్యులేషన్ అనేది త్రోట్ పోర్షన్కి ఈజీగా రీచ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ కౌంటర్ మూమెంట్లో చేసే ఈ శశాంకాసన, ఇది స్ట్రెస్ని కట్ డౌన్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. మెయిన్గా మనకి ఈ ఎప్పుడైతే స్ట్రెస్ అక్యుములేషన్ ఎక్కువ జరుగుతుందో అప్పుడు థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ అనేది, దాని ఎఫెక్ట్ అనేది ఇంకా ఎక్కువ ఉంటుంది. సో ఇలాంటి శశాంకాసన ప్రాక్టీస్ చేయడం వల్ల మైండ్ కామ్ అవుతుంది అండ్ స్ట్రెస్కి సంబంధించిన ఏదైతే హార్మోన్ యాక్షన్ ఉంటుందో దాని యొక్క ప్రభావం తగ్గుతుంది. ఓకే, సో నెక్స్ట్ ఉష్ట్రాసన తర్వాత నెక్స్ట్ ప్రాక్టీస్ సింపుల్ ప్రాక్టీస్. మళ్ళీ ఇది కూడా త్రోట్ స్టిమ్యులేషన్ చేస్తున్నాము, సేతుబంధాసన. ఓకే, లెగ్స్ని ఫోల్డ్ చేయాలి, చేతులు రెండు మన హీల్స్ వెనకాల ఉంచేసేయాలి. మెల్లిగా శ్వాసని తీసుకుంటూ పాదాల మీద బరువు వేయాలి, చేతుల మీద బరువు వేయాలి, నడుముని పైకెత్తాలి. ఇన్హేల్, ఇలా పైకెత్తాలి. పాసిబుల్ అయినంత పైకెత్తిన తర్వాత కుదిరిన వాళ్ళు చేతులు రెండు నడుము కిందకి తేవాలి.
ఇక్కడ మళ్ళీ చిన్నని చెస్ట్కి లాక్ చేయాలి. కళ్ళు మూసుకొని కాసేపు శ్వాసని గమనించాలి. థైరాయిడ్ గ్లాండ్ని మెంటల్గా ఫీల్ అవుతూ ఉండాలి. ఉండగలిగినంతసేపు ఉన్న తర్వాత మెల్లగా కిందికి వచ్చేసేయాలి. నడుము మీద స్ట్రెచ్ ఎక్కువ వస్తుంది కాబట్టి వెంటనే మళ్ళీ రిలాక్సేషన్ కోసం రెండు మోకాళ్ళు లోపల తీసుకొచ్చి పవనముక్తాసనాలో హోల్డ్ చేయాలి. ఒకవేళ నెక్ పెయిన్ ఉంటే కనుక ఈ పోస్చర్లో హెడ్ ఎత్తాల్సిన అవసరం లేదు. నెక్ పెయిన్ లేని వాళ్ళు మెల్లిగా హెడ్ ఎత్తొచ్చు. పాసిబుల్ అయినంత మన ఫోర్ హెడ్ని మోకాళ్ళ మధ్యలో తీసుకురావాలి. మెల్లిగా head relax, legs relax. Okay, ఇది సేతుబంధాసన. తర్వాత నెక్స్ట్ ప్రాక్టీస్ మనం ఇన్వర్షన్స్ చేస్తున్నాము. ఇందులో ఇన్వర్షన్లో సర్వాంగాసన మనం చేసే ప్రాక్టీస్ సర్వాంగాసన. ఈ సర్వాంగాసనలో మెయిన్గా మళ్ళీ షోల్డర్ స్టాండ్ అంటారు ఈ సర్వాంగాసనాన్ని. ఇక్కడ కూడా చిన్నుని చెస్ట్కి లాక్ చేసి ఇన్వర్స్లో అంటే పాదాల దగ్గర నుంచి మన గొంతు వరకు ఇన్వర్స్లో బ్లడ్ సప్లైని తీసుకొస్తున్నాం. ఓకే, సో దాని ద్వారా థ్రోట్కి అండ్ థైరాయిడ్ గ్లాండ్కి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది అండ్ థైరాయిడల్ ఫంక్షనింగ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఓకే, ఒక్కసారి పోస్చర్ చూడండి. ఇది కొంచెం డిఫికల్టే. బిగినర్స్ ఈ ప్రాక్టీస్ కన్నా ముందు చెప్పిన రెండు ప్రాక్టీసెస్ చేయండి. ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళు ఈ సర్వాంగాసన చేయండి. కాళ్ళు రెండు స్ట్రైట్గా పెట్టుకుంటాము, చేతులు రెండు మన బట్టక్ పక్కన ఉంచుకుంటాము. రెండు కాళ్ళని ఫస్ట్ పాసిబుల్ అయినంత పైకెత్తాలి. మొత్తం పైకెత్తిన తర్వాత చేతుల్ని కిందికి ప్రెస్ చేస్తూ ఇంకొంచెం బాడీని హెడ్ వైపు తీసుకురావాలి. తీసుకొచ్చి రెండు చేతుల్ని నడుము కిందికి సపోర్ట్గా తేవాలి. పాసిబుల్ అయినంత లెగ్స్ని స్ట్రైట్గా చేయాలి. ఇక్కడ మన చెస్ట్ వచ్చేసి చిన్కి ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. పాదాల వేలని పైకి పాయింట్ చేసుకోవాలి. అప్పుడు యాంకిల్లో స్ట్రెచ్ వస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ మన త్రోట్ వైపుకి ఇంప్రూవ్ అవుతుంది. మెల్లిగా చేతులు వదిలేసేయాలి, కిందకి రావాలి, రిలాక్స్. సర్వాంగాసన తర్వాత నెక్స్ట్ పోస్చర్ హలాసన. ఓకే, ఈ హలాసన సర్వాంగాసన తర్వాత చేస్తాము. చేయగలిగిన వాళ్ళు సర్వాంగాసన తర్వాత వెంటనే హాలాసనకి వెళ్ళిపోవచ్చు. చూడండి, సేమ్ మళ్ళొక్కసారి సర్వాంగాసన చేసి అక్కడి నుంచి హాలాసనకి వెళ్తాను.
ఇన్హేల్, కాళ్ళు పైకెత్తాలి. మెల్లిగా బాడీ హెడ్ సైడ్ తీసుకొచ్చి చేతుల సపోర్ట్ ఇచ్చి ఇది సర్వాంగాసన. ఇక్కడ నుంచి మన కాళ్ళు వెనక్కి తీసుకెళ్ళాలి. మెల్లిగా ఫస్ట్ రైట్ లెగ్ బ్యాక్, తర్వాత లెఫ్ట్ లెగ్ బ్యాక్. చేతులు ఇంటర్లాక్ చేయాలి, స్ట్రెచ్ చేయాలి. Hands release, relax. Halasana చేసినప్పుడు మళ్ళీ నెక్కి సంబంధించిన ఏమైనా ప్రాబ్లం ఉంటే ఈ హాలాసన ప్రాక్టీస్ని మనం స్కిప్ చేయొచ్చు. కానీ ఈ థైరాయిడ్ ప్రాక్టీస్లో మాత్రం హాలాసనాన్ని కంపల్సరీ ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ఓకే, సో గొంతు మీద చాలా ప్రభావం ఉంటుంది హాలాసనాలో. ఓకే, దీన్ని ఈ రెండు ఆసనాల తర్వాత ఇంకొక కౌంటర్ మూమెంట్. ఇప్పుడు ఇందాకటి ప్రాక్టీస్లో రెండు ప్రాక్టీసెస్లో మన త్రోట్కి కంప్రెషన్ అనేది జరిగింది. నెక్స్ట్ ప్రాక్టీస్లో కౌంటర్ అంటే స్ట్రెచ్ అనేది జరుగుతుంది. కంప్రెషన్ తర్వాత స్ట్రెచ్ తీసుకొస్తున్నాం. ఇక్కడ చూడండి, సేమ్ దీన్ని మత్స్యాసన, ఫిష్ పోస్ అంటాము. రెండు ఎల్బోస్ని మ్యాట్కి ప్రెస్ చేస్తూ షోల్డర్స్ని వెనక్కి రోల్ చేస్తూ ఛాతి పైకెత్తాలి. మన top of the head crown పోర్షన్ని మ్యాట్కి తీసుకురావాలి. ఇలా మెల్లిగా ఎల్బో సపోర్ట్తో రిలాక్స్. ఒక్కొక్కసారి ఈ ప్రాక్టీస్ చేసినప్పుడు కూడా కొంచెం టైట్నెస్గా అనిపించవచ్చు మన నెక్ పోర్షన్ దగ్గర. దీని తర్వాత స్టార్టింగ్లో చేయించిన ఏదైతే నెక్ లూజనింగ్ ఉందో మళ్ళీ ఒకసారి ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. శ్వాస వదిలేస్తూ కుడివైపుకి, మళ్ళీ సెంటర్. శ్వాస వదిలేస్తూ ఎడమ వైపుకి, మళ్ళీ సెంటర్. ఓకే, ఇలా ఈ ప్రాక్టీసెస్ అన్నీ కూడా మనం థైరాయిడ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నప్పుడు ఈ ప్రాక్టీస్ చేయొచ్చు. ఓకే, సో నెక్స్ట్ ఆసనాస్ తర్వాత మనం కొన్ని ప్రాణాయామాస్ గురించి తెలుసుకుందాము. ఆసన ప్రాక్టీస్ తర్వాత ఇలాంటి ఇవి కొన్ని ప్రాక్టీసెస్ అండి. ఓకే, యూజువల్గా మనం దీంతో పాటు ఫస్ట్ వార్మప్స్ తర్వాత సూర్య నమస్కార ప్రాక్టీస్ చేయొచ్చు. దాని తర్వాత ఈ సెట్ ఆఫ్ ప్రాక్టీసెస్ చేసి కాసేపు శవాసనాలో రిలాక్స్ అయ్యి తర్వాత ఇప్పుడు చెప్పే ఈ ప్రాణాయామ ప్రాక్టీసెస్ చేస్తే ఒక ఫుల్ ఫ్లెడ్జ్ ప్రాక్టీస్ అవుతుందన్నమాట. సో ఫస్ట్ ప్రాణాయామలో చాలా యూస్ఫుల్ అయ్యే ప్రాణాయామ వచ్చేసి ఉజ్జయి ప్రాణాయామ. ఓకే, ఉజ్జయి అంటే విక్టోరియస్ బ్రీతింగ్. దీంట్లో ఈ పర్టికులర్ ప్రాక్టీస్లో మనం సాధారణంగా చేసే డీప్ బ్రీతింగ్ ప్రాక్టీసే చేస్తాము, కానీ గొంతుని ఇన్వాల్వ్ చేస్తూ శ్వాసని తీసుకుంటాం, గొంతుని ఇన్వాల్వ్ చేస్తూనే శ్వాసని పూర్తిగా బయటికి వదిలేస్తాం. సింపుల్గా కళ్ళు మూసుకొని ఫస్ట్ డీప్ బ్రీతింగ్ ఎలా చేస్తామో అలా చేయాలి. డీప్ బ్రీతింగ్ చేస్తూనే ఇప్పుడు గొంతు వాల్స్ని లైట్గా కన్స్ట్రిక్ట్ చేయాలి, అంటే కొంచెం టైట్గా చేయాలి. అప్పుడు శ్వాస ఏమవుతుందంటే గొంతు గోడలకు టచ్ అవుతూ బ్రీతింగ్ జరుగుతుంది. అప్పుడు ఒక సాఫ్ట్ సౌండ్ వస్తుంది. గురక పెడితే ఎలాంటి శబ్దం అయితే వస్తుందో దానికి రిలేటెడ్గా చిన్న అలాంటి శబ్దం వస్తుంది. ఒకవేళ కొంతమందికి శబ్దం రాకపోయినా మీ గొంతు గోడలకు ఆ శ్వాస తగలడం మీకు తెలిస్తే మీరు చేసే ప్రాక్టీస్ కరెక్టే. ఓకే, కళ్ళు మూసుకోండి, జస్ట్ చేతులు మోకాల మీద ఉంచేసేయండి. ఇలా ఈ ప్రాక్టీస్ని డైలీ ఒక 3 to 5 minutes వరకు ఈ ప్రాక్టీస్ చేయొచ్చు. చాలా స్లోగా మనకి ఎంత పాసిబుల్ అయితే అంత డీప్గా ఇన్హలేషన్ జరగాలి, సేమ్ మళ్ళీ ఎక్స్హలేషన్ జరగాలి. మనం తీసుకున్న శ్వాస కన్నా వదిలేసే శ్వాస కాస్త ఎక్కువ ఉండడానికి ప్రయత్నించాలి. ఇది ఉజ్జయి ప్రాణాయామ. సేమ్ ఈ ప్రాక్టీస్ ఏం చేస్తుంది, మళ్ళీ థ్రోట్ పోర్షన్ని స్టిమ్యులేట్ చేస్తుంది. ఓకే, మెయిన్గా ఇక్కడ విశుద్ధి చక్ర ఉంటుంది. సో ఎవరికైనా ఎమోషనల్ సప్రెషన్ అనేది జరిగితే వాళ్ళకి ఈ థైరాయిడల్ ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఈ ప్రాక్టీస్ చేయడం వల్ల, పర్టికులర్గా ఈ విశుద్ధి చక్రం మీద పనిచేయడం వల్ల ఎమోషనల్ సప్రెషన్స్ ఏమైనా ఉంటే వాటికి ఒక మంచి పర్ఫెక్ట్ సొల్యూషన్ అనమాట ఈ ఉజ్జయి ప్రాణాయామ. అండ్ ఇక్కడ ఉజ్జయి ప్రాణాయామలో స్లో డీప్ బ్రీతింగ్స్ చేస్తున్నాం కాబట్టి మెంటల్గా మనకి ఏదైనా స్ట్రెస్ ఉన్నా కానీ ఈ స్ట్రెస్ని తీసేస్తుంది ఈ ప్రాక్టీస్. ఓకే, నెక్స్ట్ శంకు ముద్ర నేర్చుకుందాము. ఉజ్జయి ప్రాణాయామ తర్వాత చాలా సింపుల్ ప్రాక్టీస్ శంకు ముద్ర. ఓకే, సో ఇక్కడ మన రైట్ థమ్కి ఇలా లెఫ్ట్ ఫింగర్స్ని క్లోజ్ చేసి పెట్టాలి. రైట్ థమ్ తీసుకొని లెఫ్ట్ ఫింగర్స్ని క్లోజ్ చేసి పెట్టాలి. మిడిల్ ఫింగర్ని తంబ్ టిప్కి టచ్ చేయాలి. లెఫ్ట్ తంబ్ టిప్కి రైట్ మిడిల్ ఫింగర్ని స్ట్రెచ్ చేసి టచ్ చేయాలి. ఇలా ఉంటుందన్నమాట. చూడ్డానికి ఒక శంకులాగా ఈ ముద్ర ఉంటుంది. దీన్ని కాంచ్ ముద్ర ఆర్ శంకు ముద్ర అని అంటారు. సో ఇది కూడా థైరాయిడ్ గ్లాండ్ స్టిమ్యులేషన్కి బాగా పనికొస్తుంది. ఎవరికైనా సింగర్స్ ఎవరైనా ఉండి వాయిస్ మాడ్యులేషన్స్ ప్రాక్టీస్ చేసే వాళ్ళకి ఈ ముద్ర చాలా చాలా యూస్ఫుల్ ముద్ర. ఓకే, ఈ ముద్రని అప్లై చేసేసి కాసేపు ధ్యానంలో కూర్చొని బ్రెత్ని గమనిస్తూ ఉండాలి. మనకు తెలియకుండానే గొంతు సెన్సేషన్ అనేది జరుగుతుంది. ఆ గొంతు సెన్సేషన్ అది జరుగుతూనే బ్రెత్ని గమనిస్తూ మన ధ్యాస అంతా కూడా గొంతు మీద ఉంచాలి. ఇవన్నీ థైరాయిడ్కి సంబంధించిన ప్రాక్టీసెస్. మీరు కూడా ప్రాక్టీస్ చేసి దీని యొక్క బెనిఫిట్స్ పొందాలని కోరుకుంటున్నాను. Thank you.